నమస్తే అండి, mvr works కి స్వాగతము. MVR small scale units లోని ఏ బట్ట అయితే కొంత బట్ట హోల్సేల్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అవి మీకు చూపిస్తాను. అవి ఏంటంటే నైటీలు, టాప్స్, కుర్తీస్, బ్లౌజులు, సారీస్, క్లాత్ బ్యాగ్స్. ఇవి చాలా తక్కువ ధరకు అనేది అందిస్తున్నారు. అది మీకు చూపిస్తాను. లంగా, ఈ లంగాలు వచ్చి మీకు 62 రూపాయల నుంచి ఉంటుంది ఈ లంగాలు. అలాగే నైటీలు, నైటీ వచ్చేసరికి మీకు 85 రూపాయల నుంచి ఉంటుంది. సారీస్ అయితే ఓన్లీ కాటన్ సారీస్. కాటన్ సారీస్ వచ్చి మీకు చూడండి ఇది ఎంత బాగుందో. కాటన్ సారీస్ వచ్చి 45 రూపాయల నుంచి. అన్ని కాటన్ సారీస్ 45 రూపాయల నుంచి మీకు ఇవ్వడం జరుగుతుంది. 1 మీటర్ బ్లౌజ్ పీసులు మీకు 5 రూపాయల నుంచి ఇవ్వడం జరుగుతుంది. ఇది 1 మీటర్ బ్లౌజ్ పీసులు. అలాగే అనేది గుడ్డ సంచులు. గుడ్డ సంచులు అనేది మన దగ్గర ఇప్పుడు అంతా రాష్ట్ర వ్యాప్తంగా మనకి ప్లాస్టిక్ నివారణ అవుతుంది కాబట్టి మన దగ్గర గుడ్డ సంచులు చాలా తక్కువ ధరకి వస్తుంది. 4.5 రూపాయల నుంచి అనేది మన దగ్గరకు వస్తుంది. ఇవన్నీ గుడ్డ సంచులే, ఇవన్నీ హోల్సేల్ అనేది ఇవ్వడం జరుగుద్ది. అలాగే కేజీ లెక్కను కూడా ఇస్తారు ఇవి. ఇవైతే లంగాలు, మీటర్లు, ఇవి తాన్లు, ఇవి కూడా మన కేజీ లెక్కన అనేది ఇవ్వడం జరుగుద్ది. ఇవి కుర్తీస్ మెటీరియల్, నైటీ మెటీరియల్, ఇవన్నీ కేజీ లెక్కన అనేది ఇక్కడ దొరకడం జరుగుద్ది. మీకు ఏమన్నా ఈ కేజీ లెక్కన మన దగ్గర ఏమన్నా కావాలో అతి తక్కువ ధరకి మన దగ్గర దొరుకుతాయి కాబట్టి మీకు కావాలంటే మన వెబ్సైట్ని సంప్రదించండి. www.mvrworks.com. YouTube channel వచ్చి mvr works. మరిన్ని వివరములకు సంప్రదించండి.